ప్రపంచంలోని అద్భుతమైన బీటిల్స్, ప్రకృతి సృష్టించిన చిన్న అద్భుతాలు. మొదటి భాగం. బీటిల్స్ భూమిపైన అత్యంత వైవిధ్యభరితమైన మరియు ఆసక్తికరమైన జంతువులలో ఒకటి. 4 లక్షలకు పైగా జాతులు ఉన్నాయి. మెరిసే జువెల్ బీటిల్స్ నుండి పెద్ద హెర్క్యులీస్ బీటిల్స్ వరకు, ఇవి వేర్వేరు ఆకారాలు, రంగులు, పరిమాణాలతో ప్రకృతి అందాన్ని చూపిస్తాయి. ఈ చిన్న కవచధారులు పర్యావరణంలో ముఖ్యమైన పాత్రను పోషిస్తూ, శక్తి మరియు అందాన్ని ప్రతిబింబిస్తాయి. 1. హెర్క్యులస్ బీటిల్. దీని శాస్త్రీయ నామము డైనాస్టెస్ హెర్క్యులస్. భూమిపై అతిపెద్ద బీటిల్స్లో ఒకటి హెర్క్యులస్ బీటిల్. ఇది తన బరువు కంటే 80 రెట్లు ఎక్కువ బరువున్న వస్తువులను ఎత్తగలదు. మధ్య మరియు దక్షిణ అమెరికా వర్షారణ్యాలలో కనిపించే ఈ బీటిల్ భారీ కొమ్ము మరియు అందమైన రంగుల కోసం ప్రసిద్ధి చెందింది. 2. ఖడ్గమృగం బీటిల్. దీని శాస్త్రీయ నామము ఒరిక్టెస్ నాసికోర్నిస్. తలపై ఉన్న కొమ్ము వల్ల ఈ బీటిల్కి ఈ పేరు వచ్చింది. ఇది బలమైన శరీర నిర్మాణం మరియు పరిమాణం వల్ల ప్రసిద్ధి చెందింది. ఉష్ణమండల ప్రాంతాలలో కనిపించే ఈ బీటిల్ చెక్క మరియు మొక్కల పదార్థం తింటుంది, కానీ మానవులకు హానికరం కాదు. 3. Stag beetle. దీని శాస్త్రీయ నామము లూకానస్ సెర్వస్. పెద్ద కొమ్ముల్లాంటి దవడలతో స్టాగ్ బీటిల్ సులభంగా గుర్తించబడుతుంది. ఇది యూరప్లో సాధారణంగా కనిపిస్తుంది మరియు వేసవి సాయంత్రాల్లో ఎక్కువగా చురుకుగా ఉంటుంది. మగ బీటిల్స్ ఆడ బీటిల్స్ కోసం పోటీగా పోరాడుతాయి. 4. గోలియత్ బీటిల్. దీని శాస్త్రీయ నామము గోలియథస్ గోలియటస్. ప్రపంచంలో అతి పెద్ద కీటకాలలో ఒకటి గోలియత్ బీటిల్. దాని లార్వా దశలో సుమారు 100 గ్రాముల వరకు బరువు ఉంటుంది. ఆఫ్రికా వర్షారణ్యాల్లో కనిపించే ఈ బీటిల్ పండ్లు మరియు చెట్ల సాప్ తింటుంది. దాని నలుపు, తెలుపు రంగు ఆకర్షణీయంగా ఉంటుంది. 5. లేడీబ్. దీని శాస్త్రీయ నామము కోకినెల్లిడే కుటుంబం. తోటమాలులకి ఇష్టమైన ఈ చిన్న బీటిల్స్ అఫిడ్స్ మరియు ఇతర తెగుళ్లను తింటాయి. వీటి ఎరుపు రంగు శరీరంపై నలుపు మచ్చలు ఉంటాయి. ఇవి మాంసాహార కీటకాలకు హెచ్చరికగా పనిచేస్తాయి. అదృష్టానికి సూచికగా కూడా వీటిని భావిస్తారు. 6. మినుగురు పురుగు. దీని శాస్త్రీయ నామము లాంపిరిడే కుటుంబం. మినుగురు పురుగు తమ కాంతివంతమైన పొత్తికడుపుతో ప్రసిద్ధి చెందాయి. ఇవి బయోలుమినిసెన్స్ ద్వారా కమ్యూనికేట్ చేస్తాయి మరియు సహచరులను ఆకర్షిస్తాయి. వేసవి రాత్రుల్లో వీటి మెరుస్తూ కాంతి తోటలకు అందాన్ని తెస్తుంది.
7. పేడ బీటిల్. దీని శాస్త్రీయ నామము స్కారాబస్ సాకర్. జంతువుల పేడను రీసైకిల్ చేయడం ద్వారా ఈ బీటిల్ పర్యావరణానికి మేలు చేస్తుంది. ఇది పేడను బంతులుగా చేసుకొని నేలలో దాచుతుంది. పురాతన ఈజిప్షియన్లు దీన్ని పవిత్రంగా భావించారు మరియు పునర్జన్మకు ప్రతీకగా చూశారు. 8. Jewel beetle. దీని శాస్త్రీయ నామము బుప్రెస్టిడే కుటుంబం. జ్యువెల్ బీటిల్స్ తమ మెరుస్తున్న లోహపు రంగులతో అందంగా ఉంటాయి. ఇవి సాధారణంగా చనిపోయిన లేదా చనిపోతున్న చెట్లలో నివసిస్తాయి. వీటి మెరిసే గుండ్లు కొన్ని దేశాల్లో ఆభరణాల తయారీలో ఉపయోగిస్తారు. 9. Long horn beetle. దీని శాస్త్రీయ నామము సెరాంబిసిడే కుటుంబం. దీర్ఘమైన యాంటెన్నాల వల్ల ఈ బీటిల్ను సులభంగా గుర్తించవచ్చు. ప్రపంచవ్యాప్తంగా 35,000కి పైగా జాతులు ఉన్నాయి. లార్వా చెక్కలో జీవిస్తుంది మరియు చెట్లు కుళ్ళడానికి సహాయపడుతుంది. 10. Click beetle. దీని శాస్త్రీయ నామము ఎలాటెరిడే కుటుంబం. ఈ బీటిల్ వెనుకకు తిరిగినప్పుడు క్లిక్ అనే శబ్దం చేస్తుంది మరియు వెంటనే నిలబడిపోతుంది. అడవులు, గడ్డి భూములు, తోటల్లో ఇవి కనిపిస్తాయి. వీటి లార్వా మట్టిలో ఉండి మొక్కల వేర్లు తింటుంది. 11. వీవిల్. దీని శాస్త్రీయ నామము కర్కులియోనిడే కుటుంబం. వీవిల్స్ చిన్న బీటిల్స్, పొడవైన ముక్కులతో ఉంటాయి. ఇవి ప్రపంచవ్యాప్తంగా పంటలకు తెగుళ్లుగా ప్రసిద్ధి చెందాయి. నిల్వ చేసిన ధాన్యాలు, కాయలు, విత్తనాలను తింటాయి. వీటి విధ్వంసక అలవాట్లు ఉన్నప్పటికీ వాటి వైవిధ్యం మరియు ఆకారాలు ఆసక్తికరంగా ఉంటాయి. 12. సైనిక బీటిల్. దీని శాస్త్రీయ నామము కాంతరిడే కుటుంబం. ప్రకాశవంతమైన ఎరుపు లేదా పసుపు, యూనిఫామ్ లాంటి రంగుల వల్ల ఈ బీటిల్కి ఈ పేరు వచ్చింది. ఇవి తోటలకు మేలు చేసే కీటకాలు, అఫిడ్స్ మరియు తేనెను తింటాయి, పరాగసంపర్కానికి సహాయపడతాయి. వేసవిలో పువ్వులపై, పచ్చికలో ఎక్కువగా కనిపిస్తాయి. 13. Ground beetle. దీని శాస్త్రీయ నామము కారాబిడే కుటుంబం. గ్రౌండ్ బీటిల్స్ వేగంగా కదిలే మాంసాహార కీటకాలు. ఇవి రాళ్ల కింద, చెట్ల కొమ్మల దగ్గర లేదా నేలలో నివసిస్తాయి. రాత్రిపూట స్లగ్స్, గొంగళి పురుగులు వంటి తెగుళ్లను వేటాడి తింటాయి. వీటి మెరిసే శరీరాలు మరియు బలమైన దవడలు వాటిని మంచి వేటగాళ్లుగా చేస్తాయి.
14. Tiger beetle. దీని శాస్త్రీయ నామము సిసిండెలినే ఉపకుటుంబం. పులి బీటిల్ ప్రపంచంలోని వేగవంతమైన కీటకాలలో ఒకటి. ఇది అద్భుతమైన వేగంతో తన ఆహారాన్ని వెంబడిస్తుంది. దాని లోహపు మెరుపు రంగులు అందంగా ఉండి, ఇసుక మైదానాల్లో కనిపించే భయంకరమైన వేటగాడిగా నిలుస్తుంది. 15. ఆకు బీటిల్. దీని శాస్త్రీయ నామము క్రిసోమెలిడే కుటుంబం. ఆకు బీటిల్స్ ప్రకాశవంతమైన రంగులతో కనిపించే, మొక్కలను తినే కీటకాలు. వీటిలో కొన్ని పంటలకు హానికరం, ముఖ్యంగా మొక్కజొన్న మరియు బంగాళాదుంపలకు. అయినప్పటికీ, వీటి రంగులు మరియు వైవిధ్యం శాస్త్రవేత్తలకు ఆసక్తికరంగా ఉంటాయి. 16. Blister beetle. దీని శాస్త్రీయ నామము మెలోయిడే కుటుంబం. ఈ బీటిల్స్ కాంతారిడిన్ అనే రసాయనాన్ని విడుదల చేస్తాయి. ఇది చర్మంపై బొబ్బలు తెస్తుంది. వెచ్చని ప్రాంతాల్లో కనిపించే ఇవి పువ్వులు మరియు ఆకులను తింటాయి. గతంలో వీటి టాక్సిన్ను సంప్రదాయ వైద్యంలో జాగ్రత్తగా ఉపయోగించేవారు. 17. పుష్ప బీటిల్. దీని శాస్త్రీయ నామము సెటోనినే ఉపకుటుంబం. పుష్ప బీటిల్స్ పువ్వుల తేనె, పుప్పొడి మరియు పండ్లను తింటాయి. ఇవి పగటిపూట చురుకుగా ఉండి వికసించిన పువ్వులపై ఎక్కువగా కనిపిస్తాయి. వీటి మెరిసే లోహపు శరీరాలు తోటలకు అందాన్ని పెంచుతాయి. 18. డార్క్లింగ్ బీటిల్. దీని శాస్త్రీయ నామము టెనెబ్రియోనిడే కుటుంబం. ఈ బీటిల్స్ ఎడారులు మరియు పొడి వాతావరణాలకు బాగా సరిపోతాయి. వీటి లార్వాలను మీల్వార్మ్స్ అని పిలుస్తారు మరియు పెంపుడు జంతువుల ఆహారంగా ఉపయోగిస్తారు. ఇవి క్షీణించిన మొక్కల పదార్థాన్ని విచ్ఛిన్నం చేయడంలో సహాయపడతాయి. 19. బెరడు బీటిల్. దీని శాస్త్రీయ నామము స్కోలిటినే ఉపకుటుంబం. చిన్నవైన బెరడు బీటిల్స్ చెట్ల బెరడులో గుడ్లు పెడతాయి. దాంతో చెట్లు బలహీనపడతాయి. పెద్ద ముట్టడి వస్తే అడవులను నాశనం చేసే తెగుళ్లుగా మారతాయి. కానీ నియంత్రిత స్థాయిలో ఇవి అడవుల పునరుద్ధరణలో సహాయపడతాయి. 20. కారియన్ బీటిల్. దీని శాస్త్రీయ నామము సిల్ఫిడే కుటుంబం. కారియన్ బీటిల్స్ మృత జంతువులపై ఆహారం తీసుకుంటూ ప్రకృతిలో పోషకాలను తిరిగి మట్టిలోకి చేరుస్తాయి. ఇవి పర్యావరణ శుభ్రతకు అవసరమైన సహజ కుళ్ళిపోయేవి. వీటి రంగుల నమూనాలు వాటిని సులభంగా గుర్తించగలవు.
21. Diving beetle. దీని శాస్త్రీయ నామము డైటిసిడే కుటుంబం. డైవింగ్ బీటిల్స్ చెరువులు మరియు సరస్సుల్లో నివసించే బలమైన ఈతగాళ్లు. వీటికి రెక్కల క్రింద ఉన్న గాలిబుడగ ద్వారా శ్వాసించగల శక్తి ఉంటుంది. ఇవి ఇతర జల కీటకాలు మరియు చిన్న చేపలను వేటాడే చురుకైన మాంసాహారులు. 22. వర్లిగిగ్ బీటిల్. దీని శాస్త్రీయ నామము గైరినిడే కుటుంబం. ఈ బీటిల్స్ నీటి ఉపరితలంపై వేగంగా తిరుగుతూ సుడిగాలిలా కదులుతాయి. పైకి, కిందకి వేర్వేరుగా చూడగలిగే కళ్లతో ఇవి చిన్న కీటకాలను వేటాడుతాయి. వీటి సమన్వయ కదలిక చెరువుల్లో చూడదగ్గ అందమైన దృశ్యం. 23. సాప్ బీటిల్. దీని శాస్త్రీయ నామము నిటిదులిడే కుటుంబం. సాప్ బీటిల్స్ చిన్న కీటకాలు. ఇవి పండ్లను పులియబెట్టడం మరియు మొక్కల సాప్ తినడం ఇష్టపడతాయి. ఇవి ఎక్కువగా పండిన పండ్ల దగ్గర లేదా చెట్ల గాయాల వద్ద కనిపిస్తాయి. కొన్ని తెగుళ్లుగా మారినా, చెదిరిపోతున్న వృక్షసంపదను కరిగించడంలో ఇవి సహాయపడతాయి. 24. రోవ్ బీటిల్. దీని శాస్త్రీయ నామము స్టెఫిలినిడే కుటుంబం. రోవ్ బీటిల్స్ పొడవైన శరీరం, చిన్న రెక్కలతో వేగంగా కదిలే కీటకాలు. ఇవి దాదాపు ప్రతి ఆవాసంలో కనిపిస్తాయి మరియు ఆఫిడ్స్, మాగ్గోట్స్ వంటి తెగుళ్లను వేటాడుతాయి. 60,000 జాతులతో ఇవి భూమిపై ఉన్న అతిపెద్ద బీటిల్ కుటుంబాల్లో ఒకటి. 25. ఖననం బీటిల్. దీని శాస్త్రీయ నామము నిక్రోఫోరస్ జాతులు. ఈ బలమైన బీటిల్స్ చిన్న చనిపోయిన జంతువులను తమ లార్వాలకు ఆహారంగా పాతిపెడతాయి. ఇవి అరుదుగా కనిపించే తల్లిదండ్రుల సంరక్షణను చూపి, పిల్లలను రక్షించి పోషిస్తాయి. ప్రకృతిలో శవ సంరక్షకుల్లా వ్యవహరించి పర్యావరణాన్ని శుభ్రంగా ఉంచుతాయి. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.